హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurav. Welcome back to our channel Unique Updates. ఏంటంటే ఈ రోజు వీడియోలో మనం మన బాలయ్య బాబు గారు నటించిన అఖండ టూ మూవీకి సంబంధించి ఐదు రోజుల కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది, అలాగే రణ్వీర్ సింగ్ నటించిన దురంధర్ మూవీ ఊచ కోత కలెక్షన్స్ అయితే వస్తుంది. సినిమా వెయ్యి కోట్ల క్లబ్లోకి ఈజీగా అంటే ఈజీగా చేరుతుంది. అలాగే సెకండ్ వీకెండ్లో ఈ సినిమా మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు నటించిన పుష్ప టూకి సంబంధించి ఒక రికార్డ్ని బ్రేక్ చేసింది. ఆ రికార్డ్ ఏంటి అనే విషయం గురించి కూడా మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన యూనిక్ అప్డేట్ ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ముందుగా బోయపాటి ఇంకా మన బాలయ్య బాబు కాంబినేషన్లో వచ్చిన అఖండ టూ మూవీకి సంబంధించి కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చేసి రెండు వందల కోట్ల రూపాయలు. సినిమాలో బాలయ్య బాబుతో పాటు సంయుక్త మీనన్ అలాగే ఆది పినిశెట్టి గారు కూడా ప్రధాన పాత్రలో నటించడం జరిగింది. మరి సినిమాకి సంబంధించి మొదటి ఐదు రోజుల కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి మూడు రోజుల్లో అంటే శుక్రవారం రిలీజ్ అయింది కాబట్టి శుక్ర, శని, ఆది ఈ మూడు రోజులు కలిపి వీకెండ్ అంటాం కాబట్టి మొదటి వీకెండ్ కలెక్షన్ వచ్చేసి ఈ సినిమా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపుగా అరవై ఒక్క కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే నాలుగో రోజు అంటే నిన్న మండే వర్కింగ్ డే, ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారో, అలాగే సినిమా కూడా కొద్దిగా మిక్స్డ్ టాక్ రావడం జరిగింది కాబట్టి సినిమా కలెక్షన్స్లో గ్రోత్ అయితే తగ్గింది. నిన్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపుగా ఐదు కోట్ల నలభై లక్షల రూపాయల నెట్ కలెక్షన్ని వసూలు చేసింది. అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా వచ్చేసి దాదాపుగా ఐదు కోట్ల పది లక్షల రూపాయల నెట్ కలెక్షన్ని వసూలు చేస్తుంది. సో ఫైనల్గా బాలయ్య బాబు గారు నటించిన అఖండ టూ సినిమా మొదటి ఐదు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపుగా డెబ్బై ఒక్క కోట్ల తొంభై ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ సినిమాని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టయితే దాదాపుగా ఇప్పటి వరకు ఎనభై నాలుగు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా బోయపాటి గారి ఇంకా మన బాలయ్య బాబు గారి కాంబినేషన్లో వచ్చిన అఖండ టూ సినిమా మొదటి ఐదు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఒక్క వంద ఐదు కోట్ల తొంభై ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేసింది. సినిమా బడ్జెట్ వచ్చేసి రెండు వందల కోట్ల రూపాయలు. సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఈ రేంజ్లో వస్తున్నాయి కాబట్టి మరి లాంగ్ రన్లో ఈ సినిమా రెండు వందల కోట్ల వరకు వెళ్ళగలదా అంటే చాలా కష్టమే అనిపిస్తుంది. బట్ ఎంతవరకు వెళ్తుంది అనేది చూడాలి. నెక్స్ట్ వచ్చేసి ఆదిత్య దత్ దర్శకత్వంలో రణ్వీర్ సింగ్, సంజయ్ దత్, అర్జున్ రాంపాల్, అక్షయ్ ఖన్నా ఇంకా మాధవన్ గారు ప్రధాన పాత్రలో నటించిన దురంధర్ మూవీకి సంబంధించిన పన్నెండు రోజుల కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే దురంధర్ సినిమా మొదటి వారంలో అంటే మొదటి ఏడు రోజుల్లో ఈ cinema all India net collection వచ్చేసి దాదాపుగా రెండు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఎనిమిదో రోజు అంటే శుక్రవారం రోజు ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ముప్పై నాలుగు కోట్ల డెబ్బై ఒక లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే తొమ్మిదో రోజు, ఆ రోజు వీకెండ్ రావడం జరిగింది, శనివారం వచ్చింది. తొమ్మిదో రోజు ఈ cinema all India net collection వచ్చేసి యాభై మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు వసూలు చేసింది. అదే పదో రోజు, ఆ రోజు ఆదివారం రావడం జరిగింది. సినిమాకి సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకోవడం జరిగింది. పాజిటివ్ టాక్ వస్తుంది ఆడియన్స్ నుంచి కాబట్టి దాదాపుగా యాభై ఎనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వసూలు చేసింది. సో ఈ సినిమా ఎనిమిది, తొమ్మిది, పది ఇది వీకెండ్ అనమాట. సో ఈ రెండో వారంలో సెకండ్ వీకెండ్ వచ్చేసి ఈ సినిమా దాదాపుగా ఒక్క వంద నలభై ఆరు కోట్ల అరవై లక్షల రూపాయలు వసూలు చేసింది. సో పుష్పకు సంబంధించిన ఒక రికార్డ్ని ఈ సినిమా బ్రేక్ చేసిందని చెప్పాం కదా. సో పుష్పకు సంబంధించిన ఏ రికార్డ్ని ఈ సినిమా బ్రేక్ చేసిందంటే సెకండ్ వీకెండ్ కలెక్షన్ వచ్చేసి, అంటే సెకండ్ వీకెండ్ అంటే మొదటి వా మొదటి వారం ఏదైతే ఉందో శుక్ర, శని, ఆది రిలీజ్ టైంలో కాకుండా సెకండ్ వీక్ సెకండ్ వీక్లో శుక్ర, శని, ఆది ఈ మూడు రోజుల కలెక్షన్ కలిపి ఇన్ నెట్ కలెక్షన్ రూపంలో దురంధర్ సినిమా దాదాపుగా ఒక్క వంద నలభై ఆరు కోట్ల అరవై లక్షల రూపాయలు వసూలు చేసింది. అదే పుష్ప టూ సినిమా సెకండ్ వీకెండ్లో, సెకండ్ వారంలో, ఇది హిందీ కలెక్షన్ మాత్రమే, హిందీలో మాత్రం కంపారిజన్ చేయడం జరుగుతుంది, ఓవరాల్ కలెక్షన్ కాదు, హిందీలో మాత్రమే. హిందీలో ఈ సినిమా పుష్ప టూ సినిమా ఎనిమిది తొమ్మిది పది అంటే శుక్ర శని ఆది సెకండ్ వీకెండ్లో పుష్ప టూ సినిమా ఒక్క వంద ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు వసూలు చేసింది, ఒక్క వంద ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు. అదే దురంధర్ సినిమా దాదాపుగా ఒక్క వంద నలభై ఆరు కోట్ల అరవై లక్షల రూపాయలు వసూలు చేసింది, అంటే ఆల్మోస్ట్ ఒక ఇరవై కోట్ల రూపాయలు ఎక్కువగా వసూలు చేసింది. సో ఆ విషయంలో సెకండ్ వీకెండ్ కలెక్షన్స్లో ఈ సినిమా పుష్ప టూకి సంబంధించి ఒక రికార్డ్ని అయితే తన సొంతం చేసుకోవడం జరిగింది. మరి ఈ సినిమాకి సంబంధించి ఇప్పుడు లెవెన్త్ డే కలెక్షన్ ఏ విధంగా ఉందంటే, అంటే నిన్నటి రోజు ఈ సినిమా నిన్నటి రోజు మండే వర్కింగ్ డే అయినప్పటికీ మంచి హోల్డ్ని పట్టుకొని దాదాపుగా ముప్పై ఒక్క కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ రోజు ఇప్పటి వరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం నిన్నటి కంటే ఈ సినిమాకి ఈ రోజు ఇంకా ఎక్కువ కలెక్షన్స్ పెరుగుతున్నాయి. బేసిక్గా సినిమాకి సూపర్ అంటే సూపర్ పాజిటివ్ టాక్ రావడం జరిగింది కాబట్టి దాదాపుగా ముప్పై రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు వస్తున్నాయి. మరి ఎందుకు ఈ సినిమాకి ఇంత భారీ రేంజ్లో కలెక్షన్స్ వస్తున్నాయి? ఇంతకుముందు స్పై యూనివర్స్ సంబంధించిన సినిమాలు ఏవి రాలేవా అంటే వచ్చాయి. పఠాన్ వచ్చింది, వార్ వచ్చింది, వార్ టూ వచ్చింది, అవన్నీ కూడా ఇలాంటి స్పై మూవీస్, అంటే ఇండియన్ ఏజెంట్ ఇలా పాకిస్తాన్కి సంబంధించి ఇలాంటి కాన్సెప్ట్తోనే రావడం జరిగింది. బట్ ఈ సినిమా స్పెషల్గా క్లిక్ అవ్వడానికి కారణం ఏంటంటే మెయిన్గా మీరు ఇంతకుముందు వార్, పఠాన్, వార్ టూ చూసుకుంటే ఆ ఏరియా మనకి ఏదైతే చూపించడం జరుగుతుందో అది ఇటలీ, మన లండన్ అలాంటి ఏరియాస్, అంటే ఓవర్సీస్ ఏరియాస్ ఎక్కువగా చూపించడం జరిగింది. అంటే బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్న ఏరియా ఎక్కువ చూపించడం జరిగింది. సో కాకపోతే ఇక్కడ ఎలా చూపించాడంటే దురంధర్లో మనకు పాకిస్తాన్కి సంబంధించిన లొకేషన్స్ చూపించినట్టు ఆ రేంజ్లో చూపించడం జరిగింది కాబట్టి సినిమాకి మంచి ఎలివేషన్ అయితే దొరుకుతుంది. ఆ ప్రేక్షకులు కూడా ఏంటంటే అందులో ఇన్వాల్వ్ అవుతున్నారు కాబట్టి అందుకే ఈ సినిమాకి ఇంత మంచి కలెక్షన్స్ రావడం జరుగుతుంది. సరే, ఈ సినిమా మొదటి పన్నెండు రోజుల నెట్ కలెక్షన్ ఎంత ఓవరాల్గా మనం మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి పన్నెండు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే దీన్ని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టయితే దాదాపుగా ఐదు వందల పన్నెండు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి, విదేశాల నుంచి ఇంతకుముందు నేను చెప్పాను, ఓవర్సీస్ మార్కెట్లో గల్ఫ్ కంట్రీకి సంబంధించిన ఒక ఆరు దేశాల్లో ఈ సినిమాని బ్యాన్ చేయడం జరిగింది. ఎందుకంటే పాకిస్తాన్కి వ్యతిరేకంగా కంటెంట్ ఉంది అని చెప్పి బ్యాన్ చేశారు. అయినప్పటికీ ఓవర్సీస్లో బీభత్సమైన కలెక్షన్స్ అయితే రావడం జరుగుతుంది. ఓవర్సీస్ మార్కెట్ నుంచి ఈ రోజు వరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపుగా ఒక్క వంద ముప్పై ఏడు కోట్ల ఆరు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఆదిత్య దత్ దర్శకత్వంలో సంజయ్ దత్, అర్జున్ రాంపాల్, రణ్వీర్ సింగ్, అక్షయ్ ఖన్నా, మాధవన్ ప్రధాన పాత్రలో నటించిన దురంధర్ మూవీ మొదటి పన్నెండు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల యాభై కోట్ల రూపాయలు వసూలు చేస్తుంది. అక్షరాల ఆరు వందల యాభై కోట్ల రూపాయలని మొదటి పన్నెండు రోజుల్లోనే ఈ సినిమా వసూలు చేసింది. సినిమా బడ్జెట్ వచ్చేసి రెండు వందల ఎనభై కోట్లు. అది ఒక్క సినిమాది కాదు, రెండు సినిమాలది, రెండు పార్ట్లది. మొదటి పార్ట్ ఇప్పుడు డిసెంబర్లో రావడం జరిగింది, రెండో పార్ట్ అనేది మనకు మార్చ్లో రావడం జరుగుతుంది. కాబట్టి రెండు పార్ట్లు కలిపి దాదాపుగా రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు. కానీ మొదటి పార్టే సినిమా ఇప్పటి వరకు ఆరు వందల యాభై కోట్ల రూపాయలు వసూలు చేసింది. వెయ్యి కోట్లకు చాలా దగ్గరగా ఉంది, ఎందుకంటే ఈ మంత్ మొత్తం ఖాళీగా ఉంది కాబట్టి ఈజీగా వెయ్యి కోట్లలోకి అయితే సినిమా అయితే అడుగు పెట్టడం జరుగుతుంది. సో ఫైనల్గా ఇదనమాట అఖండ మూవీకి సంబంధించి మొదటి ఐదు రోజులకు సంబంధించిన కలెక్షన్, అలాగే దురంధర్ మూవీకి సంబంధించి పన్నెండు రోజుల కలెక్షన్. మరి దురంధర్ మూవీ వెయ్యి కోట్లలోకి అడుగు పెడుతుందా లేదా? రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటివరకు ఒక్క సినిమా కూడా వెయ్యి కోట్లలోకి అడుగు పెట్టలేదు కాబట్టి మీ ఒపీనియన్ ఏంటి? సినిమా వెయ్యి కోట్లలోకి అడుగు పెడుతుందా లేదా అనేది మీ ఒపీనియన్ చెప్పండి. ఖచ్చితంగా అడుగు పెడుతుంది అని చెప్పి నాకు అనిపిస్తుంది. సో ఫైనల్గా ఇదనమాట దురంధర్ మూవీకి సంబంధించి అఖండ మూవీకి సంబంధించి కలెక్షన్ వీడియో. సో రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని, అలాగే మనకు హై బటన్ ఉంటుంది వీడియో కింద కాబట్టి ఖచ్చితంగా హై బటన్ కూడా ప్రెస్ చేయండి. జై హింద్.